Hi, hello, welcome to Mounika vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా గణపయ్య నిమజ్జనం. ముందుగా ప్రసాదాలు రెడీ చేసుకుంటున్నాము. చూడొచ్చు మీరు. బెల్లం తరిగాను. బెల్లం తరిగిన తర్వాత పచ్చి కొబ్బరి తరుక్కుంటున్నాము. పచ్చి కొబ్బరి తరిగిన తర్వాత ఒక బాండి పెట్టి బాండీలో కొంచెం గీ వేసుకొని, గీ వేసిన తర్వాత ముందుగా తరిగిన పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు గోలించాలి. గోలించిన తర్వాత అందులోనే బెల్లం వేయాలి. వేస్తుండగానే మళ్ళీ చపాతీలా చేసుకొని ఇలా కట్ చేయొచ్చు, లేదా చేతిపైన కూడా చేసుకోవచ్చు. రెండు విధాలుగా చూపిస్తున్నాను నేను. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నేను రెండు విధాలుగా చేశాను. ఇలా చేసిన చిన్న చిన్న చపాతీల్లో ముందుగా తయారు చేసిన స్టఫ్ని అందులో పెట్టి నేను ఎలా అయితే క్లోజ్ చేస్తున్నానో అలా క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత అలా కొంచెం డిజైన్ లాగా స్పూన్తో అలా అంటున్నాను. మీ ఇష్టం అని అనుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, అది మీ ఇష్టం. హ్యాండ్తో చేసిన వస్తాయి, స్పూన్తో చేసిన వస్తాయి. తర్వాత ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసి ఇడ్లీ ప్లేట్స్లో వాటిని పెడుతున్నాను. అన్నీ పెడుతున్నాను, చూడొచ్చు మీరు. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న వాటిని ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాను. ఒక 5 మినిట్స్లో అయిపోతాయి. తర్వాత సిరా రెడీ చేసుకోవడానికి కొంచెం గీ వేసి గీలో కొబ్బరి వేయించినాను. వేయించిన తర్వాత రవ్వ వేస్తున్నాను. రవ్వ కొంచెం గోలిన తర్వాత షుగర్ వేసాను. షుగర్ కూడా కొంచెం అందులో కలిపిన తర్వాత వాటర్ ఎంతైతే రవ్వ తీసుకున్నామో దానికి కొలతగా వాటర్ వేయాలి. తర్వాత పులిహోరకు జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పప్పు కొంచెం దోరగా వేయించాలి. వేయించిన తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు గోలిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న వైట్ రైస్కి కలుపుకోవాలి. చూడొచ్చు మీరు, ఇక్కడ అమ్మ కలుపుతుంది. సాల్ట్ కొంచెం తక్కువైనా ఇప్పుడు వేయచ్చు కలిపే ముందు. ప్రసాదం ఇవ్వడానికి పులిహోర ప్యాక్ చేస్తుంది. తర్వాత పూలమాల కోసం పూలు తెంపుకొచ్చింది అమ్మ ప్రొద్దున్నే. ఇప్పుడు ఆ పూల దండను కుచ్చుతున్నా చూడొచ్చు మీరు.
పూలదండ తయారైపోయింది. ఆల్రెడీ రెడీ అయిపోయాము పూజకు అందరం. చూడండి, దేవునికి మాల కూడా వేసేసాను. అమ్మ నానమ్మకి గంధం పెడుతుంది, చిట్టి తల్లికి, మా చెల్లెకు. కర్పూర హారతి ఇస్తున్నాం దేవునికి. పూజ స్టార్ట్ చేసాము. ఈరోజు పూజ చాలా బాగా హ్యాపీగా జరిగింది. కానీ ఒకటే బాధ, దేవుడు ఇక
విఘ్నరాయ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయా.
నిమజ్జనం చేయాలి అనేది.
వేగ వేగ బ్రోలుమయా వేకదంత మేలుమయా. మయా లోకమెల్ల నీవే గదా. భద్రపద శుద్ధ చౌది భక్తి మీద గొలిచెదము. నాగవాసులైన మీకు నమ్మి మ్రొక్కులిడువ వలయు. రాజా మహారాజ నిర్మల్ రాజ వెంకట రమణయనుచు. రాజ వెంకట రమణయనుచు. బోలో గణేష్ మహారాజ్ కి.
కర్పూర హారతి ఇచ్చిన తర్వాత అందరం హారతి తీసుకుంటున్నాము. ఒకరొకరం దేవునికి పువ్వులు వేస్తున్నాము. చూడొచ్చు మీరు. చాలా బాగా జరిగింది పూజ. ఇన్ని రోజులు ఒక పాజిటివ్ వైబ్తో చాలా హ్యాపీగా ఉండే. ఇప్పుడు ఒకటే బాధ, వినాయకుని నిమజ్జనం చేయాలని. చాలా హ్యాపీగా అనిపించింది. 9 రోజులు మార్నింగ్ పూజ చేయడం, ఈవినింగ్ పూజ చేయడం, ప్రసాదాలు తయారు చేయడం ఎంతో బాగుండే. అందరం కలిసి పూజ చేస్తున్నాము. చూడొచ్చు మీరు. చిట్టి తల్లి ఇప్పుడే పడుకొని లేసింది, చూస్తూ ఉంది. తీర్థం తీసుకుంటున్నారు అందరూ. నాన్న అందరికీ తీర్థం ఇస్తుండు. చాలా తొందరగా 9 రోజులు గడిచిపోయాయి. మళ్ళీ దేవుడు వెళ్ళిపోయే సమయం కూడా వచ్చింది. చూస్తుండగానే 9 రోజులు అయిపోయాయి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదాలు దేవునికి సమర్పించాము. సమర్పించిన తర్వాత పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొడుతుండు నాన్న. కొబ్బరికాయ కొట్టిన తర్వాత తీర్థం మళ్ళీ అందరికీ ఇస్తున్నాడు. చూడొచ్చు మీరు. తీర్థం అందరం తీసుకుంటున్నాము.
చిట్టి తల్లి అలిగింది చూడొచ్చు మీరు, తీర్థం ఫస్ట్ ఇవ్వలే అని. తీర్థం అందరం తీసుకున్న తర్వాత లడ్డు వేలం పాట చేశాము. ఒకరొకరిగా వారి వారి పాట కొనసాగించారు. ఒకళ్ళు 3000, ఒకళ్ళు 5000, ఒకళ్ళు 2000, అలా వాళ్ళ ఇష్టం ఉన్నంత లడ్డు వేలం పాట కోసం చెప్పారు. ఇక్కడ మా కన్నయ్య చెప్తున్నాడు 5000 నా వేలం పాట అని. అలా ఎవరికి తోచినంత వాళ్ళు వేలం పాట వేస్తూ ఉన్నారు. లడ్డు వేలం పాట జరుగుతుంది.
పాట 9016 రూపాయలకు లడ్డు అందజేయడం జరిగింది.
మా టామీ పూజ అయిపోయింది చూడొచ్చు మీరు. దేవునికి అన్ని రకాల ప్రసాదాలు, పూలదండ, నైవేద్యాలు, ధూపదీపాలతో.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో పవనసుత హనుమాన్ కి.
గణేషుణ్ణి లాబట్టాము. ఇప్పుడే నిమజ్జనం కోసం పైకి తీసాము. ఇప్పుడు బయటకు తీసుకెళ్తున్నాము. నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాము. అందరం కలిసి కారులో తీసుకెళ్తున్నాము మా గణపయ్యను. స్టార్ట్ అయిపోయాము. మా టామీని కూడా తీసుకెళ్తున్నాము. వెళ్ళే టైంకి అది ఏడుస్తుంది, అందుకే టామీని కూడా తీసుకెళ్తున్నాము మాతో పాటు. మాకు దగ్గరలో ఉన్న చెరువులోనే
ఈ గంగా ముక్కోటి దేవతలే మూలమే ఈ గంగా కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది, కనుగొంటివా జానకి గంగ నది.
మా గణపయ్య నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నాము.
రాముడట లక్ష్మణుడట వాళ్ళిద్దరన్నదమ్ములు, వాళ్ళిద్దరన్నదమ్ములు వైకుంఠ వాసులట, భూదేవి అల్లులట బహుబుద్ధి మంతులట.
అమ్మా.
కనుగొంటివా లక్ష్మణాయి గంగ నది, కనుగొంటివా జానకి గంగ నది.
దేవుణ్ణి
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో పవనసుత హనుమాన్ కి.
జై, జై.
శ్రీరంగ నిబనకు రండి ధర్మాత్మ.
చాలా హ్యాపీగా ఉండే ఇన్ని రోజులు గణపయ్య మాతో ఉన్నందుకు.
గణపతి బొప్ప తులసా మల్షా తులసా మల్షా గణపతి బొప్ప గణపతి బొప్ప.
ఎంతో పాజిటివ్ వైబ్తో చాలా హ్యాపీగా చేసుకున్నాము నిమజ్జనం. చూడొచ్చు మీరు. నిమజ్జనం చేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యే దారిలోనే ఇక్కడే వినాయకుని గుడి ఉంది. వినాయకుని గుడికి కూడా వచ్చాము. చూడండి మీరు ఎంత బాగున్నాడో వినాయకుడు.
చెరువు దగ్గరనే ఉంటుంది ఈ టెంపుల్, వినాయకుని టెంపుల్. చిట్టుతల్లి చూడండి, నేను గంట కొడతానని అంటుంది, గంట కొట్టింది, అంత మొక్కుకుంటుంది. చూడొచ్చు మీరు. చాలా బాగుంది గుడి, ప్రశాంతంగా. నైట్ కాబట్టి ఇంకా చాలా బాగుంది. చాలామంది వస్తుంటారు నిమజ్జనం చేసిన తర్వాత. ముందుగా మేము పులిహోర తీసుకొచ్చుకున్నాము, పులిహోర తింటున్నాము. దేవునికి నైవేద్యంగా పెట్టాము. పెట్టిన తర్వాత మేము కూడా తింటున్నాము. ఇంటికి వచ్చేస్తున్నాము. Please like, share, subscribe my channel.